Hello guys, welcome back to my channel Afo consultancy. So నేను మళ్ళీ మీ ముందుకు ఒక న్యూ వీసా సక్సెస్ తోటి వచ్చాను అనమాట. సో మన స్టూడెంట్ అయిన మీడా Pramod ఫ్రమ్ వరంగల్ నుంచి వచ్చారు. సో మన ఏఎఫ్ఓతో జర్నీ వాళ్ళకి ఎలా ఉంది, నేను ఒకటి మన ఏఎఫ్ఓ నమ్మి ఇంతవరకు వచ్చినందుకు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వీసా సక్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. So congratulation bro, finally you got the visas.
Thank you brother.
ఒకసారి ఏఎఫ్ఓతో జర్నీ మీకు ఎలా ఉంది, ఏ విధంగా మీరు మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని కాంటాక్ట్ అయ్యారు, ఒక్కసారి మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పండి.
I like my name is Pramod Meda. I'm from Warangal and actually నేను సైప్రస్ నుంచి ఆల్మోస్ట్ లైక్ ఫైవ్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను.
Okay
Like I seen like I went like almost like three four consultancies.
okay
నాకు అంతా కొద్దిగా ఫేక్ ఫేక్ అనిపించింది. So like at last like me videos కూడా చూశాను.
okay
First like in the glance only like నాకు నచ్చింది అలా, like the way you approach, like ఏదైనా straight forward.
okay okay
So like next day I think like next day నేను పే పేమెంట్ చేశాను కదా,
yes అవును, మీరు మాట్లాడిన నెక్స్ట్ డేనే పేమెంట్ చేసుకున్నారు.
నెక్స్ట్ డేనే వచ్చి పేమెంట్ చేశాను. Like after three four consultancies తర్వాత వచ్చి నెక్స్ట్ డే నేను పేమెంట్ చేశాను.
ఓకే, మీకు సైప్రస్ వెళ్దాం అన్న ప్లానింగ్ ఎలా వచ్చింది? లైక్ ర్యాండమ్లీ అంటే మీకు ఎవరైనా సజెషన్ చేశారా, లేకపోతే సైప్రస్ వెళ్ళాలనే ప్లానింగ్లో ఉన్నారా బిఫోర్ నుంచి?
Like I been like I been to Australia, దాని తర్వాత వచ్చాను.
Okay
తర్వాత యూరోప్కి వెళ్దామని ప్లాన్ అయితే ఉండే.
ఓకే
లైక్ తర్వాత చూశాక సైప్రస్ కొద్దిగా మంచి opportunity, like five years visa and more like work full time చేసుకోవచ్చు, like decent life and quality life and more like compare to like North America side and ఈ ఆస్ట్రేలియా సైడ్ కన్నా ఒక లే డౌన్ లైఫ్ అన్నట్టు సైప్రస్.
okay okay yes అవును అవును,
లైక్ ప్రశాంతంగా ఉండొచ్చు, peaceful life, quality life and like almost like peaceful కూడా.
చాలా పీస్ఫుల్గా ఉంటుంది Cyprus అన్ని. అవును, Okay. So finally ఏఎఫ్ఓ జర్నీ మీకు ఏ విధంగా అనిపించింది?
Yeah
లైక్ మీరు మనం స్టార్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్న how many days you will get the visas?
yeah I think maybe forty five days.
Around it's yes.
Yeah, around forty five days అనుకుంటా. Yeah, it was very fast and
So upcoming మనకు June and September intakes అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. So దో
okay. Yeah, truly like I also suggest like my friends already ఒక ఇద్దరు మీకు అప్రోచ్ అయ్యారు, ఇంకా ఇద్దరు టోఫెల్ రాస్తారు.
ఎస్ సజెషన్ చేశారు. ఎస్ అవును. Okay
And even I also like suggest like in from Warangal, especially Warangal, Karimnagar మీరు కూడా రావచ్చు.
Okay.
Genuine, hundred percent safe and secure.
So చాలామంది ఏంటంటే కన్సల్టెన్సీ సెంటర్నే భయపడతారు ఫస్ట్.
Yeah అవును
అంటే సి you know మీరు కూడా ప్రీవియస్ ప్రాసెస్ ఎక్కడో చేసుకొని సమ్ ఆఫ్ అమౌంట్ లాస్ అయ్యి మన దగ్గరకు వచ్చారు.
అవును అవునవును.
సేమ్ ర్యాండమ్లీ ఇదే విధంగా అన్ని చోట్ల జరుగుతున్నాయి అనమాట.
యా,
మన ఏఎఫ్ఓ గురించి ఇంకేమైనా కొంచెం స్ట్రాంగ్గా మన వ్యూవర్స్కి ఏమైనా చెప్పగలరా?
స్ట్రాంగ్ అంటే బ్లైండ్గా నమ్మకండి, నేను చెప్పానని వచ్చి రీసెర్చ్ చేసుకోండి. Because I been into Australia, I know that.
yes అవును, yes
Like వేరే మూడు నాలుగు కన్సల్టెన్సీకి వెళ్ళాను, నాకు తెలుసు, నేను రీసెర్చ్ చేశాను, like hundred percent genuine.
ఓకే okay. So upcoming మనకి June and September intakes అయితే అవైలబుల్లో ఉన్నాయి కదా, వాళ్ళు స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్ అంటేనే భయపడుతున్నారు.
Yeah
Me exam experience about?
Yeah, don't worry about that. There are some tricks మన బ్రదర్ చెప్తాడు.
Okay.
So you can get like hundred percent TOEFL exam.
So ఎవరైతే ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తున్నారో భయపడమాకండి first.
Yeah, some tricks ఉన్నాయి మీకు వచ్చాక ఆఫీస్లో.
సో లాట్స్ ఆఫ్ ట్రిక్స్ ఉంటాయి. ఒకసారి మీరు ఆఫీస్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే తీసుకొస్తాం అనమాట.
Yeah, hundred percent sure.
so Finally మన ప్రమోద్కి ఎలా అయితే వీసా వచ్చిందో మీకు కూడా వీసా వస్తుంది. సో చెప్తూనే ఉంటాం కదా, ఏ కన్సల్టెన్సీని ఎవరిని బ్లైండ్గా నమ్మకండి. సైప్రస్ వెళ్దాం అనుకునే వాళ్ళు డెఫినెట్లీగా మన ఏఎఫ్ఓ కన్సల్టెన్సీని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో have to soon ఇంకా మనం మోర్ బ్రాంచెస్ అయితే పెంచుతున్నాం అనమాట. సో తప్పకుండా ఎలా అయితే మనం హెడ్ ఆఫీస్ని ఆదరిస్తున్నారో అదేవిధంగా మన అన్ని సబ్ బ్రాంచెస్ని డైరెక్ట్ వెళ్ళి విజిట్ అయ్యి మీరు అన్ని మాట్లాడుకున్న తర్వాతనే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. బ్లైండ్లీగా ఎక్కడ మేనేజర్స్ ఉన్నారని చెప్పేసి బ్లైండ్గా అయితే స్టార్ట్ చేసుకోమాకండి. తప్పకుండా మీరు ఆఫీస్కి విజిట్ అవ్వండి. వాళ్ళ వర్డ్స్ మీకు వర్తి అనిపిస్తేనే స్టార్ట్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా డైరెక్ట్ మీరు హెడ్ ఆఫీస్కి రావచ్చు హైదరాబాద్కి. సో హండ్రెడ్ పర్సెంట్ వీసా అయితే provide చేస్తాం అనమాట
Yeah, if you want like అతన్ని బ్రదర్ని నా రెఫరెన్స్ కావాలంటే నేను నెంబర్ ఇస్తాను.
అది.
Yeah
so more than మీ వీడియో చూసిన వాళ్ళందరూ ఇప్పుడు మీతో మాట్లాడతారు తప్పకుండా.
yeah please come and visit. Yeah, thank you brother, thank you very much.
Okay, so once again thank you so much bro. Finally got the visas. So upcoming చెప్తూనే ఉన్నాం కదా. సో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. So please subscribe to us A F O Consultancy YouTube channel and as well as please subscribe to us A F O Consultancy Nalgonda. So మనకి ఇంకా టూ యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటిని సబ్స్క్రైబ్ చేయడం.